పెంతెకోస్తు పండగ. ఈ మూడు పండగలకు వారి చట్టము పురుషులు పన్నెండేళ్ల ప్రాయమున్న పురుషులందరూ యెరూషలేం దేవాలయంకి వెళ్ళవలసిన బాధ్యత వారికి ఉంది, చట్టం ఉంది. కావున వివిధ ప్రాంతము నుండి ఈ యూదులందరూ యెరూషలేముకు వచ్చి ఉన్నారు. వారు ఒలివు కొండ ఆ ప్రాంతమున నివసిస్తున్నారు, గుడారము కట్టుకొని అక్కడ ఉన్నారు. యేసుప్రభు ఒలివు కొండ దగ్గర నుంచి ప్రారంభించడానికి, తన యాత్ర ప్రారంభించడానికి కారణం, ఆయనకి యెరూషలేములో ఎక్కువ మంది అనుచరులు లేరు, ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది లేరు. మన విచారణలాగా గ్రామంలో సపోర్ట్ ఎక్కువ ఉంది, మన Gudlavalleruలో సపోర్ట్ తక్కువ. Praise the lord, హల్లెలూయా. వెళ్ళి చెప్పండి అందరకు నేను ఇలా చెప్పారని. నేను చెప్పేదంతా వేరే వాళ్ళకి చెప్పేస్తున్నారు. Praise the lord. నాకు బాధ లేదు. ఈరోజు యెరూషలేం ప్రవేశించినప్పుడు ప్రవేశన రెండు విషయం మనం ధ్యానించి ఉన్నాం. యేసుప్రభు జీవితంలో చెప్పబడిన ప్రవచనం అన్నీ నెరవేరాయి. మనం సకరియా ప్రవక్త గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తున్నాం. చదవండి ఒక సకరియా ప్రవక్త గ్రంథము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
సీయోను కుమారి,
సియోన్ కుమారి, నీవు మిగిలిన సందర్శింపుము.
నీవు మిగుల సంతసింపుము. యెరూషలేము కుమారి, నీవు ఆనందనాదము.
యెరూషలేం కుమారి, నీవు ఆనందనాదము చేయుము.
అదిగో, నీ రాజు నీ చెంతకు వచ్చు.
అదిగో నీ రాజు నీ చెంతకు వచ్చుచున్నాడు.
అతడు విజయుడు, విజయుడు, జయశీలుడైన జయశీలుడైన విజయము చేయును.
అతడు విజయుడు ఏంటి ఆ జయశీలుడై విజయం చేయును, కానీ వినయాత్ములై గాడిదపై ఎక్కి వచ్చును.
కానీ వినయాత్ముడై గాడిదపై ఎక్కు వచ్చును.
ప్రభు సేవకులను తన శిష్యులను పంపారు. ఆ బత్ఫద బత్ఫగా మరియు బదానియా గ్రామం ముందు ఆయన గ్రామంకి వెళ్ళి నీవు అక్కడ కట్టబడి ఉన్న గాడిదను తన పిల్లలను చూస్తారు, దాన్ని తీసుకుని రెండు అన్నారు. సాధారణంగా విజయవంతంగా రాజు వెళ్ళాలంటే పట్టణ తన నగరమునికి వెళ్ళాలంటే ఆయన వారు గుర్రం పైన వెళతారు. కానీ యేసుప్రభు పయనించేది, అంగీకరించేది ఆయన వాహనము. ఆయన వాహనం ఏంటి? గాడిద. అప్పుడు ఎవరైనా మిమ్మల్ని గాడిద అని పిలిస్తే మీరు దుఃఖించాలా? సంతోషించాలి. మీరు యేసుప్రభు వాహనంగా మారాలి. వాహనంగా మారాలంటే మిమ్మల్ని ఇద్దరు ఏం పిలవాలి? ఓ గాడిద అని పిలిస్తే మీరు ఆనందించాలి, సంతోషించాలి. కారణం యేసుప్రభు వాహనమే గాడిద. ఆ తర్వాత జనం కొమ్మలు విరిచి మరియు తమ వస్త్రమును ఆ గాడిద పైన ఉంచి మరియు వస్త్రమందా దారిలో వరిపేసి ప్రభువును ఆహ్వానించి, ఇదిగో దేవుని నామమున వచ్చిన వాడు ఆశీర్వదింపబడును, ఓసానని పాడి ప్రభువును జెరూసలేము తీసుకువెళ్తున్నారు. ఈరోజు నేను వచ్చినప్పుడు, ఇక్కడ వచ్చినప్పుడు మీరు కూడా చీర పరిపేసి నన్ను పూలు చెల్లి ఆహ్వానించారు. నాకు భయం అవుతుంది, ఎప్పుడు సిలువ వేస్తారు, ఇక అదొకటే మిగిలేది, సిలువ వేయటం. సిలువ వేస్తూనే ఉన్నారు. ఏమనుకోవద్దు, ఒక విషయం చెప్తాను. నేను గుడ్లవల్లేరులో ఒక వాక్యం చెప్తుండగా ఒక ఆదివారం అనుకుంటున్నాను, ఆదివారమే ఒక విషయం చెప్పాను. అటు దేవాలయం గురించి మాట్లాడుతూ, డోకిపుర దేవాలయం గురించి మరియు ఈ వివిధ గ్రామంలో దేవాలయం అందు నూతనీకరించే విషయంలో గురించి ప్రస్తావిస్తూ ఒక విషయం చెప్పాను. నేను ఇంతకుముందు సెల్వరాజు ఫాదర్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చాను, మాకు మీటింగ్ జరిగింది. అప్పుడు నేను ఆ దేవాలయం చూశాను. దేవాలయం అంతా అప్పుడు మాకు ఇచ్చినప్పుడు, జేసభకి ఇచ్చినప్పుడు నాప్రాయి ఉండేది. నాప్రాయి అంత పగిలి మన ఈ ఈ దేవాలయంలాగా, ఈ దేవాలయం నేను వచ్చినప్పుడు ఎలా ఉందని నాకు తెలుసు, గుర్తు. ఇక్కడ నిలబడితే నాకు భయం ఉండేది, ఈ నాప్రాయి కింద పాములు ఉంటుందో ఏమో అని. నాప్రాయి అంత పగిలి నలిగి ఉన్నది. అప్పుడు నేను అన్నాను, ఫాదర్ గారిని అడిగాను, నువ్వు ఎలా ఇక్కడ పూజ చేయగలరు? ఎవడో పుణ్యపురుషుడు ఒకడు ఫాదర్ గారికి ఫోన్ చేసి, ఎస్ఆకే ఫాదర్ ఇక్కడ ఏమీ చేయలేదని ఫాదర్ గారు అక్కడ చెప్పారని. నేను చెప్పని విషయం ఎందుకు చెప్తున్నారు? నేను చెప్పే విషయం చెప్పు, నాకు అభ్యంతరం ఏం లేదు. ఫాదర్ గారు నేను చెడుగా మాట్లాడానా? ఫాదర్ గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చినప్పుడు నా ప్రయంత పగిలి ఉంది. నా ఉద్దేశం ఇదే, అన్ని దేవాలయంలో ఈ నూతనీకరించిన తర్వాత వారి యొక్క విశ్వాసం పెరిగింది. మీ గ్రామం నుంచి ఆ లేవళ గ్రామంలో బయట ఆ రేకులేసేది హైదరాబాద్ నుంచి, ఆయన పేరేంటి, చండియా ఆయన పేరు, సత్యనారాయణ ఎవరో ఆయన అబ్బాయి ఏమన్నాడు తెలుసా? అన్యుడే, హిందువే, ఆయన దీక్ష తీసుకున్నాడు నేనున్నప్పుడు. స్వామి మీరు ఈ దేవాలయం అందా ఇలాగ నూతనీకరిస్తుండగా అనేక మంది అనేకమైన మార్పు జరిగింది, వచ్చింది. ఆయన అన్నారు, మా గ్రామం కోరాడ గ్రామం, ఈ గ్రామం వారిలో అనేకమైన మార్పులు, వారు మార్పు చెందారు అని సత్యం చెప్పి నా అనుభవమే. అన్ని దేవాలయంలో నూతనీకరించినప్పుడు, దేవాలయం దేవాలయం యొక్క రీతిలో చేసినప్పుడు వారి యొక్క విశ్వాసంలో వారు ఎదిగి ఉన్నారు. ఈ విషయ విషయం చెప్పడానికి నేను చెప్పి ఉన్నాను. Praise the Lord. చెప్పని విషయం చెప్పకూడదు, చెప్పే విషయం చెప్పండి, అభ్యంతరం ఏమీ లేదు. నేను కిషోర్ ఫాదర్ని కానీ ఏ ఫాదర్ కానీ చెడు వారు చేయలేదని నేను ఆ రోజు కూడా చెప్పాను. ఎందుకని కొందరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుండి భారతదేశం భారతదేశంగా మారింది, దానికి ముందు ఎవడు పని చేయలేదా? నాకు ముందున్న ఫాదర్లు పనిచేశారు, చేసి ఉన్నారు. కావున నేను ఈరోజు దాన్ని అభివృద్ధి పదంలో నడిపించగల, విశ్వాసంలో అభివృద్ధి పదంలో నడిపించగలుగుతున్నా. రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం చదువమ్మా. రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం.
తొందరగా. రాజు వారితో, నా కుమారుడు సొలొమోనును నా కంజర గాడిదపై ఎక్కించుకొని, ఏంటి యెహోవా జలము వద్దకు అంటే సొలొమోను గురించి తనను గాడిద పైన ఎక్కించుకొని రాజుగా అభిషేకించి గాడిద పైన ఎక్కించుకొని తీసుకురమ్మన్నారు. అంటే దావీదు కుమారుడైన సొలొమోను రాజుగా అభిషేకించారు. దావీదు కుమారుడైన యేసు ఇదిగో అదే గాడిద పైన ఎక్కించుకొని వారు యెరూషలేములోకి వస్తున్నారు. చివరి యాత్ర, యేసు ప్రభుని యొక్క చివరి యాత్రలో ఉన్నాం. పరసగాలి జీవితంలో ఐదు రోజు, ఈ ఐదు రోజు ప్రధానమైనది, అతి ప్రధానమైన ఐదు రోజులే. ఆయన యెరూషలేం వచ్చినప్పుడు, ఆ చేరినప్పుడు రెండు దారి ఉంది. ఒక దారి వెళ్ళేది, ఒక దారి వెళ్ళేది, జాగ్రత్త వినండి, మీరు వచ్చిన వాళ్ళ గురించి బాధపడవద్దు. ఒక దారి వెళ్ళేది పిలాతు భవనమునకు. వినండి, ఒక దారి ఎక్కడికి వెళుతుంది? పిలాతు భవనమునకు. రెండో దారి వెళ్ళేది యెరూషలేం దేవాలయమునకు. Praise the lord, హల్లెలూయా. మీరు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? మీరు ఎక్కడ ఉన్నారు? ఏ మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉండాలి ఇప్పుడు? ఏ యెరూషలేంలో ఉండాలి. Praise the lord. యెరూషలేం యాత్రలో ఉన్నాం మనం. ఆ యెరూషలేం యాత్రలో ఈ రెండు దారి ఏది ఎన్నిక చేయాలి? ఇశ్రాయేల్ ప్రజలు ఆయన హోసాన పాడుతూ ఆయన్ను ఆహ్వానించేది వారు అనుకున్నది, వారు వారి యొక్క ఆలోచన ఈ కుడివైపున్న దారి తీసుకొని పిలాతు భవనం వెళ్ళి పిలాతును చెదరగొట్టి ఆయన్ను హత్య చేసి ప్రభు రాజుగా అభిషేకం చేస్తారని, ఇశ్రాయేల్ పరిపాలిస్తారని ఆలోచించారు, వారు కోరుకున్నారు. కానీ యేసు ప్రభు ఎన్నిక చేసేది ఎడమ చేతిలో ఉన్న దారిని ఎన్నిక చేశారు. అది ఎక్కడికి అది ఎక్కడికి వెళ్ళేది? యెరూషలేం దేవాలయం. దేవాలయం వెళ్ళి ఆ దేవాలయం శుద్ధీకరిస్తున్నారు. మరియు బెత్ఫద బెత్ఫగా అనే గ్రామం, ఆ పేరు పేరుకు అర్థమేంటి? పేరుకు అర్థమేంటి? యేసు ప్రభు తర్వాత మనం చూస్తున్నాం, ఆయన ఆ బెత్ఫగా అనే పేరు అర్థము అతిచ్చు కంజూర కంజూర కంజూరపు అని, కంజూర పండు అని అర్థము. తర్వాత మనం చూస్తున్నాం యేసు ప్రభు ఆ పట్టణంకి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఉన్న ఆ అంజూరపు చెట్టును శపిస్తున్నారు. కారణం, దానిలో ఫలము కనపట్లేదు, ఫలము కనపట్లేదు కాబట్టి నీకు ఇక మీదట ఫలము ఒసగకుండును గాక అని శపించి ఉన్నారు. Praise the Lord, praise the Lord. మనమందరం ఫలించటానికి విశ్వాసులుగా మారేది. మా బయట కొంచెం లోపల స్థలం లేదు, కుర్చీ తీసి బయట ఉంది, బయట ఉందేమ్మా, ఆ కుర్చీ బయట పడేయండి.
మీరు కొద్దిగా సర్దుకోండి, వాళ్ళు లోపలే కూర్చోవాలి కోరి.
మీరు ఎదరగండి అమ్మ, కొంచెం ఎదరగండి.
చాలు చాలు చాలు. ఈ విషయంలో నిన్న ఎవరో నాతో అన్నారు, స్వామి ఎప్పుడు మీరు వేరే విచారణ గురించి పొగడుతూ ఉంటారు, మా విచారణ గురించి మీరు మమ్మల్ని ఎప్పుడు తిడుతూ ఉంటారు. అందరం తిట్టను, లేళ్ల వాసుల గురించి నేను పొగడుతూ ఉంటాను. ఎందుకు తెలుసా? ఎందుకు? వాళ్ళు ఆరుంబావుకు గుడిలో అందరూ ఉంటారు. గర్వించవచ్చు, అహంకారం వద్దు, ఒకరు వద్దు, మేము కూడా మమ్మల్ని పొగడుతున్నారు వద్దు. ఆరుంబావుకు నేర్చుకో కోరాడవాసులారా, ఓయ్ కోరాడవాసులారా నేర్చుకో. ఆరు గంటలకు ఆరుంబావుకు మీకు సమయం ఎప్పుడు? ఎన్ని గంటలకు?
నేను ఎనిమిదింటికి వాళ్ళు తొమ్మిదింటికి వస్తాను.
ఎనిమిది అంటే తొమ్మిది గంటలకు వస్తారంట.
నేను ఎనిమిదింటికి వస్తా, వాళ్ళు తొమ్మిదింటికి వస్తారు.
కనీసం ఎనిమిదిన్నర కానీ మీరు ఎనిమిది గంటలకు ఆయన వచ్చినప్పుడు అందరూ గుడిలో ఉండాలి కదా.
నేను పది గంటలకు వస్తాను.
దేవునికి ఒక సమయం ఇవ్వాలి. నీ కోసం ఆయన బలి అర్పించారు. ఆయన యెరూషలేముకు కాదు వెళ్ళేది, యెరూషలేం దేవాలయం వెళ్ళి శుద్ధీకరిస్తూ ఆ తర్వాత ఆయన వెళ్ళేది కల్వరి కొండకే. యెరూషలేం ఒక సత్యం తెలుసుకో, పాస్కా పండగ నాడు యెరూషలేములో ఎన్ని గొర్రెలను చంపుతారు, బలి అర్పిస్తారు తెలుసా? తెలుసా? రెండు లక్షల పైగా గొర్రెలను ఆ రోజు బలి అర్పిస్తారు ఇస్రాయేల్ ప్రజలు. రెండు లక్షల పైగా. యేసుప్రభు కాపాడేది మనుషులు మాత్రం కాదు, ఈ రెండు లక్షల పైగా గొర్రెలను ఆయన కాపాడి ఉన్నారు. తను వెళ్ళేది కల్వరి కొండలకు, కపాల కొండకు, గల్గోత కొండకు వెళ్ళేది బలి అర్పించటానికి. ఈ గొర్రెలకు బదులుగా తన్ను తాను బలి అర్పించడానికి ఆ పర్వతం పైకి వెళ్ళి ఉన్నారు. సహోదర సహోదరి, నలభై రోజు ఉపవాసం తీసుకున్నారు, చేసుకున్నారు. నిన్న నిన్న ఒక్కడు చెప్తున్నాడు, స్వామి దీక్ష అయిపోన్లే, వాడు సంగతి నేను చూస్తాను, వచ్చే ఆదివారం అయిపోయిన తర్వాత వాడు సంగతి నేను చూస్తాను, ఇంకెందుకు దీక్ష ఎందుకు? ఒకడు మున్న దీక్ష చెప్పకూడదు మళ్ళా, కానీ అందరి కోసం చెప్తున్నా. దీక్షలో ఉండగా గ్రామంలో భోజనం కోసం తయారు చేస్తూ ఆడుతూ పాడుతూ పడిపోయాడు. ఇంకెందుకు దీక్ష ఎందుకు? దీక్షాకాలంలోనే నీకు నీకు సాధ్యం కాని కానప్పుడు మిగతా రోజులు ఎట్లు సాధ్యము అనుకోవద్దు. దీక్షాపరులారా, ధవళ వస్త్రధారులారా, మీరు నలభై రోజులు ఉపవాసం ఉన్న మందులు తీసుకోలేదు. ఓయ్ సుగుణరావు జాగ్రత్త విను, నలభై రోజులు ఉన్నాం కాబట్టి ఇంకా నేను ఉండాను అని ఎవడు గర్వించవద్దు.
దేవుడు నీతో లేదంటే నీ కోసం కల్వరి కొండలో బలి అర్పించిన ఆ దేవుడు నీతో ఉండే నీవు బలి అర్పించడం తయారుగా ఉండాలి. ఏ దేన్ని బలి అర్పించాలి? నీవు గాఢముగా ప్రేమించిన దాన్ని నీవు బలి అర్పించలేదంటే సహోదర సహోదరి, మరలా అదే పాపంలో నీవు పడిపోయి నాశనమయ్యే అవకాశం ఉంటుంది. దేవుడు మీకు అవకాశం ఒసగుతూనే ఉన్నారు. కనుక సహోదరి తన యొక్క ప్రవచనమంత తన గురించి ప్రవచించినదన్నీ పూర్తి అవుతుంది. ఓసాన పాడుతున్నారు. ఓసాని యొక్క అర్థం ఏంటి? ఓసాని యొక్క అర్థం కీర్తనకారకుడు తన కీర్తన నూట పద్దెనిమిది కీర్తన ఇరవై మూడు నుండి వచనం చదవండి. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది కీర్తన ఇరవై మూడవ వచనం చదవమ్మ.
ఇది ప్రభు చేయుదము, ఇది మన దృష్టికి విచిత్రముగా,
ఇది ప్రభు చేయుదము, ఇది మనకు దృష్టికి విచిత్రంగా ఉన్నది, ఇది ప్రభు ఏర్పాటు చేసినది, దీని యందు
ఇది ప్రభు ఏర్పాటు చేసిన దీని యందు మనము ఉత్సవము చేసుకుని ఆనందిద్దు.
ఉత్సవము చేసి ఆనందించదము. చదువు.
ప్రభు మాకు రక్షణ దయచేసి,
ప్రభువు నాకు రక్షణము దయచేయును. ఓసాని పదానికి అర్థము ప్రభువు నాకు రక్షణము దయచేయుము అని ప్రార్థన చేస్తున్నారు. రక్షణ ఎవరి నుండి? ఎవరి నుండి? ఎవరి నుండి? సాతాను నుండి. Praise the lord. అంధకార శక్తి నుండి రక్షణము దయచేయము అని ప్రార్థన. ఓసాని అనే పదానికి అర్థము. చదువు, తర్వాత చదువు.
ప్రభు మాకు వృద్ధిని ప్రసాదింపు, ప్రభు పేరిట వచ్చు దీవెనలు బడయును.
ప్రభువు మాకు ఆ వృద్ధిని ప్రసాదింపుము, ప్రభువు పేరిట వచ్చువాడు దీవెనలు బడయును గాక. Praise the lord, హల్లెలూయా. రక్షణము, ప్రభువా మమ్ము రక్షించము. దేని నుండి? మన పిశాచుతో సోబతి ఉండే అందరికి చాలా చాలామంది పిల్లలకు కాళ్ళు కాలుకు ఎప్పుడు చెప్పే విషయమే పాదం ఎప్పుడు ఆయనకి ఎప్పుడు ఈ నల్ల తాడు గురించి నల్ల బొట్టు గురించి తప్ప వేరే ఏదీ లేదు. విశ్వాసం ఉండాలి. విశ్వాసం కోసమే దేవుడు బలి అర్పించేది. ఆయన విశ్వాసం ఉండాలి. నల్ల తాడు పైన కాదు మనకు విశ్వాసం ఉండాలి. సా అంధకార శక్తులు ఈ లోకంలో ఉన్నాయి, కానీ సర్వశక్తివంతుడే నీ దేవుడు. ఆ విశ్వాసం నాకు ఉండాలి. సర్వశక్తివంతుడు, సర్వం పైన అధికారం కలిగిన వాడు, మరణం పైన విజయం సాధించి ఆయన తండ్రి పక్కన కుడి పక్కన కూర్చుని ఆసీనుడైన ఆ దేవుని యందు మనకు విశ్వాసం ఉండి ఆయన మమ్మల్ని రక్షించమని ప్రార్థన చేస్తూ ఉండాలి. కనుక మనము ఈ వారంలో పవిత్ర వారంలో ప్రవేశించే మనము త్రయేకంలో గురువారం, శుక్రవారం మరియు శనివారం. సోమవారం ఆయన ఎక్కడికి వెళ్ళారు? ధ్యానం చేయ. నేను ఇప్పుడు సమయం లేదు కాబట్టి చెప్పట్లేదు. మంగళవారం ఏం చేశారు? బుధవారం, సోమవారం ఆయన వెళ్ళి ఆ అత్తి చెట్లను, అంటే ఏ చెట్టు, మా భాషలో అత్తి చెట్టు, నా నోట్లో అదే వచ్చేది, అంజూరపు చెట్టు, దాన్ని శపించారు. దేవుడు నిన్ను శపించకుండా ఉండట ఉండాలంటే నీ ఫలమొసిగిన వారు మారాలి. ఆ శాపం మనకు ఉండకుండాలంటే దేవుని ఆశ్రయించి జీవించగల. యెర్మయా ప్రవక్త గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. చాలా జాగ్రత్త ఉండాలి ఇది ఈ వచనం. యెర్మయా ప్రవక్త గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రభువు నాతో ఎట్లా నేను
నన్ను విడనాడి నరుడు నమ్ము నరమాత్రుని మీద
నన్ను విడనాడి నరుని నమ్మువాడు నీ నీకోసమే నల్ల తాడు పైన ఆధారపడేవాడు Praise the lord. నీ నీ కొడుకు నల్ల తాడు ఉంది కదా కూతురుకు. ప్రైజ్ ఎక్కడ ఉందని నాకు చూసుకో. నేను ఎవరిని బాధించవద్దు, బాధనవద్దు. నన్ను విడనాడి నరమాత్రుని మీద ఆధారపడేవాడు మర్చిపోవద్దు, అండర్లైన్ చేసి పెట్టుకో. విశ్వాసం ఉండాలి, విశ్వాసికి విశ్వాసిగా జీవించాలి. నా పైన ఆధారపడేవాడు, చదువు తర్వాత చదువు, అది వద్దు, ఆ తర్వాత ఇది నన్ను నా పైన ఆధారపడేవాడు, ఆ తర్వాత ఉంది క్రిస్తుని పైన ఆధారపడు, దేవుని పైన. తర్వాత ఆరు ఏడు,
ఏటి ఒడ్డున నాటబడిన
కానీ ప్రభువును నమ్మినవాడు నా పైన ఆధారపడేవాడు వాణ్ణి నేను దీవింతును. అతని మీకు దీవెనలు కావాలా? దీవెనలు కావాలా? ఎవరిపైన ఆధారపడాలి? క్రీస్తుని పైన ఆధారపడ, దేవుని పైన ఆధారపడ, సర్వశక్తివంతుడైన దేవుడు, సర్వం పైన అధికారం కలిగిన దేవుడు ఆధారపడాలి. Praise the lord. రోగం వచ్చినప్పుడు పిల్లలు నిద్రపోవట్లేదని చెప్పి నల్లతాడు కట్టించడం, తాయితలు కట్టించడం పొరపాటమ్మ, పొరపాటు. అది మొదటి ఆజ్ఞకు విరుద్ధమైన పాపం. నేను తప్ప మరొక దేవుడు మీకు ఉండరాదు. Praise the lord. హల్లెలూయా. ఏమనుకోవద్దు, నేను డోకిపురం వెళ్ళేవాడు కదా, గుడి కట్టారు ఏడు నెలలు చూశాను. శనివారమో సోమవారం ఏదో కాళ్ళు చప్పలు కూడా లేకుండా ఆ ముళ్ళు లాంటి రాళ్ల పైన నడిచి సంతోషంతో వెళుతున్నారు మన వాళ్ళు. Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah. నడుచుకుని కాళ్ళు చప్పలు లేదు, ముళ్ళులాగా ఉంది రాళ్ళంతా. అంత విశ్వాసం. గుడ్ ఫ్రైడే రోజు ఇక్కడ నుంచి నడుచుకొని చప్పలు లేకుండా Gudlavalleruకి వస్తారా? ఓ వెంకటేశ్వర స్వామి దగ్గరికి చప్పలు లేకుండా వెళ్తారు. కాపాడతాడా? కాపాడుతాం. నేను ఒకరోజు ఒక ముసలమ్మను బైక్లో తీసుకెళ్తా అడిగాను, ఎక్కడికి వెళ్తున్నావు? వెంకటేశ్వర స్వామి. చాలా ఏం చేశారు వెంకటేశ్వర స్వామి? చాలా చేశారు అన్నారు. తర్వాత నేను నెమ్మదిగా నేను పాస్టర్ అన్నాను. అప్పుడు వెంటనే ఆమె ఓపెన్ అయింది. ఏది, నా ఇంట్లో కూడా పాస్టర్లు వచ్చి ప్రార్థన చేస్తారు. ఆమెకు ధైర్యం లేదు చెప్పటానికి. వెళ్ళేది ఎక్కడికైనా ఇతరుల కోసం వెళుతున్నారు, తన కుటుంబం కోసం వెళ్తున్నారు, వెళుతుండవచ్చు. తన పెళ్ళి అయి భర్తలు చనిపోయారు, పిల్లలు లేరు. Praise the lord. కనుక సహోదర దేవుడు నాకు చాలా చేశారన్న భయం. మొన్న ఫాదర్ గారు చంద్రాల్లో అన్నారు, ఆ ఫాదర్ గారు వస్తున్న మే ఫస్ట్కి వస్తున్నారు. ఏమన్నారు? తొంభై ఐదు శాతం మంది క్రైస్తవులు అవిశ్వాసులే, వారు అన్యులే. తొంభై ఐదు శాతం మంది అన్యులు, వారు క్రైస్తవులే. చంద్రాల్లో నేను ఫాదర్ కోసం ఎదురు చూస్తుండగా ఒక చంద్రాల మనిషి అన్నాడు, ఈ ఇక్కడ ఉన్న ఒక ఐదారు కుటుంబం కుటుంబం తప్ప మిగతా వాళ్ళందరూ క్రైస్తవులే, విశ్వాస విశ్వాసం ఉంది, కానీ అది బాహాటముగా ప్రకటించడానికి సాధ్యం కావట్లేదు. ఐదుగురు మాత్రమే యథార్థమైన హై- హైందవులు, విశ్వాసులు. మిగతా వాళ్ళందరూ క్రీస్తును నమ్ముకున్న వాళ్ళు. హృదయంలో వారు క్రీస్తు. మీ హృదయంలో క్రీస్తు ఉన్నదా? Praise the Lord. మీ హృదయంలో క్రీస్తు ఉన్నదా? ఆ క్రీస్తునకు సాక్ష్యమొసగి జీవించగలరా? సర్వశక్తివంతుడని ఆయనకు బాహటముగా ప్రకటిస్తూ జీవించగలరా? ప్రభు ఈ రోజు ఆహ్వాని మన కోసము అసాధ్యం కావాలంటే నీవు గాఢముగా ప్రేమించిన దాన్ని నీ బలి అర్పించగలగాలి. గాఢముగా ప్రేమించిన దాన్ని బలి అర్పిస్తూ ప్రభు ఏ విధంగా నీకు రక్షణను సమకూర్చి ఉన్నారు, ఆ రక్షణము వెల్లడి చేస్తూ జీవించగలిగే కృపావరం ప్రభు మనకందరికి దయచేయమని ప్రార్థించుదము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మనమంతా లేచి నిలబడి మన విశ్వాసమును వెల్లడి చేయదమును. పరలోకమును భూలోకమును.